Hello viewers, this is Kannaya Royal. మీరు చూస్తున్నారు Shresta royal YouTube channel యొక్క వీడియో. వ్యూవర్స్, నా మాటకి చాలా విలువ ఉంది, మీరు నమ్మండి. SUBSCRIBE button అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే అతి ముఖ్యమైన వీడియోస్ మీరు చూడవచ్చు. peritop అని చెప్పేసి హెయిర్కి సంబంధించింది, అలాగే స్కిన్కి సంబంధించింది, చర్మానికి జుట్టుకి కూడా సంబంధించింది అనమాట. ఈ lotion ఏదైతే peritop lotion ఏదైతే ఉంటుందో ఈ lotion అనేది కండ్లకి తగలకుండా చూసుకోవాలి, అలాగే ముక్కుకు దగ్గర తగలకుండా చూసుకోవాలి, అలాగే పెదాలకి కానీ తగలకుండా చూసుకోవాలి, అలాగే చెవులకు కూడా తగలకుండా చూసుకోవాలన్నమాట. ఇంకొకటి, ఇంత జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలంటే అది అంత మంచిది కాదు, మీకు ఏవైనా సరే side effects ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంకా side effects గురించి మాట్లాడుకుంటే మీకు ఆల్రెడీ పెయిన్లు, ఓకేనా, సో పెయిన్లకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే, అలాగే వీపులు ఉన్నా సరే, వాటి యొక్క గుడ్లు ఉన్నా సరే, అలాగే పెను కొరుకుడు అంటారు కదా, సో అట్లాంటి కొరుకుడు ఉన్నా సరే, అలాగే గజ్జి, సో మీకు తెలిసింది ఇంకా గజ్జి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దద్దుర్లు, నవ్వ పెట్టడము, దురదగా అంటే ఎక్కువ విపరీతంగా మీకు జిల పెట్టడం, ఇట్లాంటివి లక్షణాలు ఉంటాయి. అలాగే పేను కొరికిన వాళ్ళకు కూడా, పెను కొరుకుడు అంటారు కదా, సో వాళ్ళకు కూడా ఇటువంటి లక్షణాలు అన్నీ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ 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 అంటే చాలా బెస్ట్ అనమాట. ఇది చాలా మంచి ప్రోడక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. మీరు పూసిన మొదటి రోజులోనే మొదటిసారి మీకు రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. సో మీకు నయం అవ్వడం అనేది మాత్రం గ్యారెంటీ అనమాట. కాకపోతే మీరు ఏం చేయాలంటే కనీసము ఇది మీరు పూసినప్పటికీ, lotion మీరు నెత్తిలో పట్టించినప్పటికీ కూడా రిజల్ట్ వస్తుంది. అయినా సరే మీరు ఏం చేయాలంటే కనీసము ఒక ఐదు డబ్బాలు మీరు వాడాలి. సో ఐదు సార్లు అనేది మీరు వాడాల్సి ఉంటుంది. మీరు ఒక్కసారే మీరు మొత్తం మీరు బాగా చిక్కగా పట్టిస్తేనే మీకు మంచి రిజల్ట్ ఉండడం కూడా జరుగుతుందన్నమాట. ఇంకా side effects గురించి మాట్లాడుకుంటే side effects అనేవి ఇప్పుడు మీకు ఏదైతే ఎరుపుగా ఉండడము, దద్దుర్లు అంటే మీకు మీకు తెలిసింది ఇంకా గాయంలాగా ఏర్పడడం, ఇటువంటి లక్షణాలు కనిపిస్తే అది గజ్జికి సంబంధించింది అవ్వచ్చు. సో మీకు దాన్ని మీకు ఎలా చెప్పాలంటే పేను కొరికినప్పుడు కూడా ఇటువంటి లక్షణాలు ఉంటాయి. అలాగే ఇది వాడినప్పుడు ఎవరికైనా సరే స్కిన్ ప్రాబ్లమ్స్, ఓకేనా, సెక్సువల్ డిజీజ్ వల్ల వచ్చిన స్కిన్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు కూడా, స్కిన్ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా, అలాగే గజ్జి ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా సరే కంపల్సరీగా ఫస్ట్ మీరు డాక్టర్ని యొక్క డాక్టర్ యొక్క సలహా తీసుకున్న తర్వాతనే మీరు దీన్ని వాడాల్సి ఉంటుంది. ఓకేనా, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్పినా అని చెప్పేసి వెంటనే తీసుకుని వాడడం అలా చేయొద్దు.
అదే గిన మీరు ఒకవేళ ఆరోగ్యంగానే ఉన్నాను, నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, చిన్న చిన్న ప్రాబ్లమ్సే ఉన్నాయి అని అనుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు వెంట్రుకలో ఉన్న పెయిన్లు చనిపోతాయి, అలాగే వాటి యొక్క గుడ్లు అనేవి చనిపోతాయి. అంటే గుడ్డు లోపల కూడా ఉన్నది కూడా చనిపోవడం జరుగుతుంది. అలాగే పెను కొరుకుడు అంటారు కదా, సో ఆ వ్యాధి ఏదైతే సమస్య ఉందో, ఏదైతే ఒక అనారోగ్య సమస్య మీరు బాధపడుతున్నారో అది కూడా పూర్తిగా వాటిని అలా పేను కొరుకుడు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా చంపడం అయితే జరుగుతుంది ఈ lotion అనేది. ఓకేనా? అలాగే గజ్జి ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా సపోర్ట్ చేస్తుంది, గజ్జి కూడా నయం అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఈ పేను కొరుకుడు అనేది అలాగే గజ్జి అనేది ఈ రెండు ఏవైతే ఉన్నాయో వీటి గురించి నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. మీరు ఎప్పుడూ కూడా, నేనేనే కాదు ఇంకెవరైనా సరే, మనం అందరం కూడా ఒక విషయాన్ని మర్చిపోకూడదు. అదేమిటంటే మనము ఒక దువ్వెన దువ్వుకొని ఆ దువ్వెన ఇంకొకరికి ఇవ్వడం కానీ, లేదంటే ఇంకొకరి దువ్వెన తీసుకొని మనం దువ్వుకోవడం కానీ ఇటువంటివి దయచేసి ఎప్పుడు చేయొద్దండి. మీకు ఖచ్చితంగా ఇలా చేయడం వల్ల మీరు బాగున్న వెంట్రుకల్ని మీరే నాశనం చేసుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే జుట్టు రాలిపోతుంది, పట్టనెత్తి వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇన్ఫెక్షన్లు సోకుతాయి. సో మీకు ఇంకా చెప్పాలంటే ఒక ఫంగస్ గురించి మీకు తెలిసిందే, మొత్తం తినేస్తూ వచ్చేస్తుంటుంది లోపల లోపలే. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండా మీకు పట్టనెత్తి రావడము, పేను కొరుకుడు అంటూ పేన్లు అంటే కొరకడము, బొక్కలు పడ్డము, అలాగే అక్కడ ఇన్ఫెక్షన్ లాగా సోకి ఒక వ్యాధిలాగా తయారయ్యి ఒక రోగంలాగా తయారయ్యి మీకు దద్దులు రావడము, పొట్టు పొట్టుకు రావడము, ఎక్కువ డాండ్రఫ్ రావడం అనమాట. మొత్తం లేస్ వస్తుంటుంది, తెల్లంగా రావడము, కొంతమందికి స్మెల్ వస్తుంటుంది, ఊరుకూరుకనే చెమట పట్టడము, అలాగే ఇంకొకటి ఏంటంటే ఎర్రగా మారడము, మీకు అక్కడ పుండ్లు లాగా ఉండడము, నల్లంగా ఏర్పడ్డము, మచ్చల్లాగా ఏర్పడ్డము, ఇటువంటి లక్షణాలన్నీ బయటపడుతుంటాయి. ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పేను కొరుకుడన్నా, అలాగే గజ్జి అంటే నవ్వ పెట్టడము, అలాగే తెల్లంగా రావడము, ఇట్లాంటి చెమట ఎక్కువ పుట్టడము, జిడ్డు జిడ్డు కావడం, ఇట్లాంటి లక్షణాలన్నీ ఎలా వస్తాయో తెలుసా? కేవలము అంటు వ్యాధుల వల్లనే వస్తాయి. అంటే మీరు ఒకవేళ హెయిర్ని, జుట్టుని పట్టించుకోకపోయినా వచ్చే సమస్య ఒక రకమైతే, దాదాపుగా తొంభై శాతం, ఇది పది శాతమే అనుకుంటే తొంభై శాతం మీరు ఏరుకోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఎవరివైనా సరే మీరు వాడినప్పుడు దువ్వెన కావచ్చు, నూనె కావచ్చు, ఆ డబ్బాలు పట్టుకొని వాళ్ళని పట్టుకొని వాళ్ళ జుట్టును పట్టుకొని వాళ్ళ చేతులు బాగా నురిమేసి, అంటే వాళ్ళ తలలో బాగా నురివేసి ఎంటికలు చేతులు పెట్టుకొని మళ్ళీ మీరు పెట్టుకోవడం. ఇంకొకటి చాలామంది పెద్ద తప్పు చేసేది ఏంటో తెలుసా? పేన్లు చంపుకుంటూ ఉంటారు చూసినారు ఆడవాళ్ళు. ఓకేనా, అర్థమవుతుందే? ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పేన్లు చంపుతూ ఉంటారు. చంపి మళ్ళీ ఏం చేస్తారంటే చేతులు కడుక్కుంటారో లేదో నాకు తెలియదు, మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ అదే చేతులని తీసుకుని మళ్ళీ వాళ్ళ నెత్తిలో పెట్టుకుంటారు. నీ పేర్లు నేను చూసినాను కదా, ఇప్పుడు నా పేర్లు నువ్వు చూడు అని చెప్పేసి ఈమె పోయి కూర్చుంటుంది, ఆమె పోయి మళ్ళీ కూర్చుంటుంది అనమాట. ఇట్ట చేయడం వల్ల మీరు గజ్జిని అంటించుకున్నట్టు ఉంటారు, అలాగే అంటించుకున్న వాళ్ళు అవుతారు. ఇంకొకటి ఏంటంటే పేను కొరికించుకోవడం కూడా జరుగుతుందన్నమాట. ఇలా చేయకూడదు. ఇది ఆడవాళ్ళ నుంచి పాకి మళ్ళీ మగవాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళ నుంచి పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అందరు నెత్తిలో చేయబెట్టుకుని మళ్ళీ అందరినీ తాగుతూ ఉంటారు కాబట్టి ఇలా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇటువంటి తప్పులన్నీ దయచేసి చేయొద్దండి. కానీ peritop అయితే మీరు lotion వాడినట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ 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 పర్సెంట్ మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఎన్ని రోజులు వాడాలి అని నన్ను అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మ్యాక్సిమం మీకు ఈ సమస్య పోయే వరకు వాడండి. ఒకవేళ మీకు ఏదైనా side effects వచ్చినట్లు కానీ, పట్టించిన వెంటనే మీకు దురద ఉండడం కానీ, లేదంటే గిన చికాకు ఉండడం కానీ, వికారంగా ఉండడం కానీ, కళ్ళు తిరగడం కానీ, వామిటింగ్ వచ్చినట్లు ఉండడం కానీ, కడుపులో నొప్పి రావడం కానీ, ఇటువంటి లక్షణాలు ఏవైనా ఉంటే కూడా మీరు డాక్టర్ని వెంటనే కలసడము చెయ్యండి అని చెప్తున్నారు. అలాగే ఇది ఒక్కసారి మీరు పట్టించుకున్నట్లయితే దాదాపుగా పద్నాలుగు గంటలు ఉండాల్సి ఉంటుందని వీళ్ళు చెప్తున్నారు. అంటే మీరు ఒకవేళ పొద్దున పట్టించుకున్నట్లయితే గిన రాత్రి మీరు తలస్నానం చేయాల్సి ఉంటుందన్నమాట. మనకు ఉండేది కేవలం ఇరవై నాలుగు గంటలే కదా, సో మార్నింగే పద్నాలుగు గంటలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు అదే గిన సాయంత్రం పూట్ల అంటే నాలుగుకి అట్లా పట్టించుకొని మీరు ఏం పడుకునేది ఏమి ఉండదు ఆ టైంలో, బాగా మసాజ్ చేసుకొని బాగా దండిగా ముద్దగా అంటే చిక్కగా మీరు గిన ఈ పెరి peritop అనేది పట్టించుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే పడుకోరు కాబట్టి ఆ టైంలో రాత్రి పడుకుండే వరకు అలాగే ఉండండి. తర్వాత తర్వాత మీరు ఏం చేయాలంటే నైట్ టైంలో అలాగే పడుకోండి, పద్దనే ఫ్రెష్గా స్నానం చేయండి. ఇంతకన్నా ముందు ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే మీరు ఈ విషయాన్ని మర్చిపోవద్దండి. ఫస్ట్ మీరు అప్లై చేసే ముందు, పట్టించుకునే ముందు మీరు ఏం చేయాలంటే వేడి నీళ్ళు ఉంటాయి కదా, సో గోరువెచ్చగా ఉన్న వేడి నీళ్ళతో దాదాపుగా నాలుగు సార్లు తలలో కనీసం కొంచెం కూడా ఏమీ కూడా లేకుండా బాగా వేసి స్నానం చేయండి. సారీ, బాగా నెత్తిని బాగా కడగండి. కడిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పూర్తిగా ఆరబెట్టాలి, పొడిగా ఉండాలన్నమాట. అసలు కొంచెం కూడా తేమ ఉండకూడదు. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత, డ్రై అయిపోయినాక మీరు ఏం చేయాలంటే వాటిని దీనైతే ఈ peritop అనేది lotion ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత మీరు ఏం చేయాలి, బాగా మసాజ్ చేయాలన్నమాట. మసాజ్ చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ మీరు తెల్లవారిన తర్వాత మీరు బయటికి పోని వాళ్ళైతే మార్నింగ్ పట్టించుకోండి, లేదంటే గిన నైట్ పట్టించుకోండి. నైట్ అయితే మీకు ఎక్కువ బెటర్నెస్ ఉంటుంది కాబట్టి నేను ఇచ్చే సజెషన్ నైట్ అనమాట. మీరు పొద్దున్న లేచి స్నానం చేసేటప్పుడు కూడా గోరువెచ్చటి నీళ్ళతో బాగా ఫ్రెష్గా కడుక్కోండి. ఇలా మీరు మీకు ఆ ప్రాబ్లం పోయే వరకు చేసినట్లయితే మీకు పెను కొరుకుడు, అలాగే పేన్ల యొక్క గుడ్లు చంపడం జరుగుతుంది, పెను కొరుకుడు దాన్ని కూడా చంపడం జరుగుతుంది, పేన్లను చంపడం జరుగుతుంది, గజ్జి కూడా పోతుందన్నమాట. సో హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినానంటే దానికి ఇంకా తిరిగే ఉండదు. సో ఇది మాత్రం మీరు నేను చెప్పింది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా.
ఇంకా మీకు ఇంకా ఏమైనా చెప్పేది ఏమైనా ఉందంటే ఇది ఒక్కసారి మాత్రమే డైలీ అప్లై చేయాలి, రెండు సార్లు అట్లా అప్లై చేయకూడదు. ఇది దాదాపు మీకు ప్రాబ్లం కొంతమందికి వారం రోజులు ఉండొచ్చు, కానీ మీరు అప్లై చేసిన మొదటి రోజే దీనికి మొత్తం చనిపోవడం అయితే జరుగుతాయి. ఓకేనా? అయినప్పటికీ మీకు అనుమానం ఉన్నా ఇంకా వాడాలని అనిపించినా మీకు సమస్య ఉన్నంత వరకు మీరు వాడుకోవచ్చు. ఎక్కువ మీరు మరీ ఇబ్బంది పడితే పడినట్లు అనిపించినట్లయితే గిన రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అట్లా పట్టించుకోవడం అయితే ట్రై చేయండి. కొంతమందికి వారం రోజులు పడుతుంది, కొంతమందికి పద్నాలుగు రోజులు పడుతుంది, కొంతమందికి పదహైదు రోజులు పడుతుంది, కొంతమందికి అయితే నెల రోజులు కూడా పట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఇది మాత్రం కన్ఫర్మ్. కానీ పేను కొరుకుడు గజ్జి అనేది పూర్తిగా మీకు పోవాలంటే కనీసము ఆరు నెలలు సమయం పడుతుంది. ఈ ఆరు నెలలు అంటే పూర్తిగా పోవడానికి అనమాట. ఈ ఆరు నెలలు పడుతుందన్న అని చెప్పేసి మీరు ఈ ఆరు నెలలు వాడడం అట్లా చేయొద్దండి. మీరు peritop lotion అనేది పట్టించిన ఫస్ట్ రోజే అన్నీ చనిపోతాయి, ఏముండవు. ఇన్ఫెక్షన్లు ఏవైనా సరే, స్కిన్కి సంబంధించిన అలర్జీస్లు కానీ ఏమున్నా సరే చనిపోవడం జరుగుతాయి. మీకు స్కిన్ అలర్జీ కానీ, సెక్సువల్ డిసీజెస్ వల్ల వచ్చిన అలర్జీ వల్ల కానీ, లేదంటే ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గజ్జి ఆల్రెడీ ఉన్నా సరే మీరు కంపల్సరీ డాక్టర్ని అడిగి తర్వాత మీరు వాడాల్సి ఉంటుంది. ఓకేనా? నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానని అనుకుంటున్నాను. ఓకే, మీకు దీని పరంగా ఇంకే డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీకు రీప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మర్చిపోకుండా ఇంకొకటి, పిల్లల విషయానికి వచ్చేతలకి రెండు సంవత్సరాలు పైబడిన వాళ్ళకైతే వాడొచ్చు, రెండు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకైతే వాడకూడదు. Thank you so much viewers. Next మళ్ళీ కలుద్దాం. బాయ్.